హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే ఇప్పుడు వచ్చేసి మనం నెల్లూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. మనం నెల్లూరు మార్కెట్, ఈ మార్కెట్ మనకి ప్రతి శనివారం ఉదయం 6-7 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల దాకా ఈ సంత అయితే జరుగుతుంది మనకి. ఇది మనకి గూడూరు మార్కెట్ కంటే పెద్ద మార్కెట్ ఏం కాదు బ్రదర్. ఇది గూడూరు కంటే చాలా చిన్న మార్కెట్. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువ కటింగ్ పర్పస్ జీవాలు దొరుకుతాయి. ఇక్కడ మేపుడు పిల్లలు మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అలాంటి పిల్లలు చాలా తక్కువగానే వస్తుంటాయి. మనకి 6 మంత్స్ 8 మంత్స్ ఇవన్నీ కటింగ్ పర్పస్ మీద పెద్ద పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు, పెద్ద సైజు పొట్టేళ్ళు, ఎక్కువ కొదం పిల్లలు అనేటివి వస్తాయి బ్రదర్. కటింగ్ పర్పస్ మీద ఎక్కువ కొదం పిల్లలు అనేది వస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు నుంచి రైల్వే స్టేషన్ పక్కన నుండి శెట్టిగుంట రోడ్ అని మనకి శెట్టిగుంట మెయిన్ రోడ్లోనే వస్తుంది ఈ రోడ్డు. ఇది మనకి కోవూరు వెళ్ళే మెయిన్ రోడ్లో వస్తుంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఎదురుగ్గా మనకి ఆపోజిట్గా ఈ సంతకు ఆపోజిట్గా Indian petrol bunk, Bharat petrol bunk అని రెండు ఉంటాయి. దానికి ఆపోజిట్గా ఈ సంత అయితే మనకు జరుగుతుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి మనకి 1 కిలోమీటర్లోనే, ఇది దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్లో మనకి ఈ సంత అయితే వస్తుంది. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వస్తుంది. రైల్వే స్టేషన్ పక్కనే మనం దిగిన వెంటనే మనం ఇట్లా కోవూరు రూట్ వెళ్ళే రూట్లో వచ్చామంటే శెట్టిగుంట రోడ్డు పెన్నా బ్రిడ్జికి దగ్గరలో ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ సంతలో మనకి చాలా వరకు పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులు, కటింగ్ పర్పస్ కొదం పిల్లలు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేపుడు పిల్లలు, మేకపోతులు కానీ, మేకలు కానీ, లేదంటే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కానీ ఇట్లాంటి పిల్లలు చాలా తక్కువగానే వస్తుంటాయి. ఓకే బ్రదర్, ఈ మార్కెట్లో ఇంకొకటి ఏంటంటే నేను ప్రతి వారం ఎందుకు రావడం లేదు, ఈ మార్కెట్ వీడియో ఎందుకు తీయడం లేదంటే ఇక్కడ మన వాళ్ళంతా వ్యాపారస్తులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి రైతులు అనేది చాలామంది తక్కువగానే వస్తుంటారు. ఈ మార్కెట్కి రైతులు అయితే రారు, అంతా వ్యాపారస్తులు. గూడూరులో అమ్మకపోయినప్పుడు ఆ జీవాలు ఇక్కడ తీసుకొచ్చి ఈ మార్కెట్లో కూడా అమ్ముతుంటారు బ్రదర్. ఇక్కడ వచ్చి ఎక్కువ కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువ అమ్ముతుంటాయి. గూడూరుకు వచ్చే వాళ్ళే ఈ మార్కెట్ కూడా వస్తుంటారు. కాబట్టి మనకి మార్కెట్లో చూపించడానికైతే ఈ కటింగ్ పర్పస్ జీవాలు తప్ప రైతు వారీగా అయితే ఏం మనకైతే దొరకవు. కాబట్టి ఎందుకంటే ఈ మార్కెట్ పెద్దగా నేను వీడియోస్ అయితే తీయను బ్రదర్. కానీ ఈరోజు పనుండి వచ్చి వెళ్ళాను. ఓకే బ్రదర్, మనకి లోపల ఉండే జీవాల రేట్లు ఎలా చెప్తున్నారనేది ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం.
అనేది ఒకసారి చూపిస్తా. ఇక్కడైతే మనకు ఒక మేకనైతే కొన్నారు అన్నవాళ్ళు. ఎంత కొన్నారో ఏందో ఒకసారి మీకైతే అడిగి చూపిస్తా. అతను మనకు తెలిసిన నేను ఎంత కొన్నారో ఏంటనేది మాట్లాడదాం.
ఏ సుధాకర్ అన్న, నిన్న కొన్నట్టుండవా?
ఫోటో తీసుకో.
ఏమయ్యా రమణ, నువ్వేనా ఇప్పించిందా?
చూడు,
12,000.
చెప్పన్నా ఎంత కొన్నావు చెప్పన్నా.
10,000 కొన్నావు, నా వ్యాపారాలు లేవు, రైతులు మేము తెచ్చుకొని కూడా నష్టపోతా ఉన్నాము.
నువ్వు చెప్పు సుధాకర్ అన్న.
10,000 అన్నా, 15 కిలోలు పడుద్ది, 15 కిలోలు పడుతుంది, 10,000.
10,000. 15 కిలోలు పడేది 10,000. 10,000 బేరం లేదు.
వ్యాపారం లేదు, రైతులు పెచ్చుగా చెప్తే కొన్ని అమ్మలేకున్నాం, 50,000 నష్టపోయాం.
కొన్ని 50,000 నష్టపోయారా?
100 జీవాలు వేస్తే 100 జీవాలు వేసాం,
15 కిలోలు పడేది 10 కిలోలకి 10,000.
10,000.
ఓకే సుధాకర్ అన్న. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇతను వచ్చేసి మనకి గూడూరులో కనిపిస్తాడు, ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడైతే మనం ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ అయితే మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుతున్నాం. ఇటు ఏజ్ వచ్చేసి 6 మంత్స్ ఉంటాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు అని అడిగి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒకసారి పిల్లలు చూపించిన తర్వాత లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది మాట్లాడతాను. ఇవి వచ్చి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 25, 26 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 25 నుంచి 26 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నని అడిగితే చూపిస్తా. గూడూరుకి వెళ్ళా?
లేదన్నా, ఈ యొక్క నాయకుంట్లో
ఓకే. ఎక్కడ తెచ్చారు? ఎక్కడి నుంచా?
ఇక్కడి నుంచే తీసుకో.
ఎన్ని పిల్లలు అయ్యా?
11 పిల్లనా?
11. ఏం చెప్తున్నావు జత?
నా రేట్ లేకుండా 21 అయితే ఇస్తాను.
జతలో రేట్ లేకుండా 21,000 అయితే ఇస్తాం.
పిల్ల సార్ చూసుకో, ఎవరికి కూడా చెప్పాలా, ఇదే చెప్తాను.
అవునవునవునులే. జతల పరంగా ఏం చెప్తున్నావు? 21,000 బేరం లేకుండా అయితే
ఇయ్యా చంద్రబాబు 25,000 చెప్తున్నా.
మామూలుగా అయితే 25,000 చెప్తున్నావు. రేట్ లేకుండా అయితే 21,000 అయితే.
21 అయితే వేస్తా 10 పిల్లలు.
ఏనా ఇంకేనా తెచ్చినవా?
ఆహా, ఇయ్యా
నేను గూడూరు పోలా?
పోలేదన్నా.
సరే. ఇవి వచ్చేసి మొత్తం 11 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 25,000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా అయితే 21,000 అయితే ఇచ్చేస్తానని చెప్తున్నాడు. ఓకేనా, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు ఒక 4 పిల్లలు అయితే ఉన్నాయన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో అయితే మాట్లాడతాను. ఇవి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 25, 26 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 4 పిల్లలు మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడతాం. ఏం చెప్తున్నావు బ్రదర్? 4 ఒక్కో జత వచ్చి ఎంత చెప్తున్నావు?
25,000.
జత వచ్చి 25,000 చెప్తున్నావు. ఫైనల్ రేటు కాదు కదా, బేరం చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మొత్తం మనకి బ్రదర్ వచ్చేసి జత వచ్చేసి 25,000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకుంటే అవసరం వస్తుంది. ఇవి మనకి 6 మంత్స్ 7 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. మనకి 7 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 6 మంత్స్ పిల్లలు 2 ఉన్నాయి, 7 మంత్స్ పిల్లలు వచ్చేసి 2 ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 25,000 అయితే చెప్పాడు బ్రదర్ వచ్చేసి.
అడగాల ఆయన కూడా, ఆయన కూడా అడగాల.
పదాలా ఏం చెప్తున్నావు?
కొదాలు పొట్టేళ్ళనా? రైతు 13.5 చెప్తున్నాడు, 13.5 చెప్తున్నాడు, పార్టీ 10,000 కడుగుతున్నాడు.
పద పార్టీ 10,000. కొదాలు పొట్టేళ్ళకు రెండు కలిపి.
కొదాలు పొట్టేళ్ళు ఒక్క జోమ వచ్చి 11 కిలోలు పడుద్ది.
ఫోటో
నువ్వు చెప్పిందంతా రికార్డింగ్ అవుతుందా?
ఎవరన్నా చెప్పేదా?
అదే
జోము 11 కిలోలు పడుద్ది. ఒక్క జోము వచ్చి 11 కిలోలు పడుద్ది. రెండు జోలు 22 కిలోలు పడతాయి.
11 కిలోలు.
22 కిలోలు పడితే
జత వచ్చి
పార్టీ 13.5 చెప్పాడు. సొమ్ము గల ఆయన కొని ఆయన 10,000 కాడి నుంచి అడుగుతున్నాడు. 11,000 లోపల బేరం చెప్పమంటున్నాడు ఆయన. ఆ విధంగా పడితే 450 రూపాయలు పడుతుంది కిలో.
కిలో.
అది మందల నెల్లూరుకి వచ్చాను అందరూ.
అన్న 13,50 చెప్తున్నాడు, బ్రదర్ వచ్చేసి 11,000 కడతాం.
నెల్లూరుకి వచ్చేయండి.
రేట్ అయితే కుదరలేదు బ్రదర్. నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం.
ఇవి వచ్చేసి మనకి కొదం పిల్లలు బ్రదర్. ఇక్కడ మనకి నెల్లూరు మార్కెట్లో ఎక్కువ కటింగ్ పర్పస్ మీద జీవాలు, పెద్ద జీవాలే వస్తాయి మనకి. ఈ కటింగ్ పర్పస్ జీవాలే మనకి ఇక్కడ ఎక్కువ సేల్ అవుతాయి. మనకి మేపుకుండే పిల్లలు అలాంటివి ఎలా చాలా తక్కువగానే వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కొదం పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఒక్కొక్క పిల్ల 16-18 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 16-18 కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బాబాయ్ ఎలా చెప్తున్నాడు అనేది బాబాయ్ని అడిగి ఒకసారి చూపిస్తాను. వీటి ఏజ్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 5 మంత్స్ ఉంటాయి వీటి ఏజ్ వచ్చేసి. ఇవి వచ్చేసి బాబాయ్ ఎంత చెప్తున్నాడో చూపిస్తాను. బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్?
ఆ?
ఎన్ని పిల్లలు?
ఎంత?
ఎన్ని పిల్లలు ఉన్నాయంట?
ఇక 12
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
చూడు.
ఏం చెప్తున్నావు అంట?
ఆ?
జత ఏం చెప్తున్నావు?
12.5.
12,500 చెప్తున్నావు. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఆ?
ఎన్ని పిల్లలు?
12.
12 పిల్లలు. ఇవి మొత్తం వచ్చేసి మనకి 12 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 12,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇదే ఈ సైజు పిల్లలు మనకి పొట్టేళ్ళు అయితే మనకి 14,000 15,000 అలా చెప్తారు. ఎందుకంటే కొదం పిల్లలు అనేది కొదం పిల్లలకి పొట్టేళ్ళ పిల్లలకి రేట్ అయితే డిఫరెంట్ ఉంటుంది. మనకి ఇది కటింగ్ పర్పస్ మీద వెళ్తాయి. మనకి ఇదే ఏజ్ పిల్ల పొట్టేళ్ళు అయితే మనకి 14-15 వేలు అయితే చెప్తారు బ్రదర్. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడైతే మనకి 8 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 8 మంత్స్ పిల్లలు ఉన్నాయి. 8 మంత్స్ పిల్లలు అయితే జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 32-33 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి వచ్చేసి 8 మంత్స్ ఏజ్ ఉంటుంది, అంటే 8 నెలలు వయసు ఉంటుంది. ఇటు లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసి 30-33 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బాబాయ్ అడుగు ఒకసారి చూపిస్తా. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఏది ఇవన్నీ ఒక 25, 24.
రేట్ ఏం చెప్తున్నావు కట్ట మీద?
కాటన్ 32,000.
జత 32,000 చెప్తున్నావు. ఓకే, మొత్తం వచ్చేసి 25 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 32,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 33-32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 8 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 32,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఓకే, వేరే ఇదే కటింగ్ పర్పస్ మీద అయితే ఉంటాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం.
ఇక్కడైతే మనకు ఇంకొక బ్యాచ్ అయితే ఉంది బ్రదర్. ఇవి 6 మంత్స్ 7 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 30 కిలోలు పైన వస్తాయి లైవ్ వెయిట్. యావరేజ్ చిన్న పెద్ద అన్ని అయితే 30 కిలోలు 32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి జత. ఇవి మనకి 7 నెలలు 8 నెలలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి మనకి 7 మంత్స్ 8 మంత్స్ రెండు పిల్లలు కలిపి ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఒక్కొక్క పిల్ల 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది అన్నతో అయితే మాట్లాడదాం. ఏం చెప్తున్నావు అన్న కట్ట మీద?
రేటా 16,000 చెప్తున్నాను.
ఒక్కొక్కటి అంటే 32,000 జత. అవి జత వచ్చేసి మనకి 32,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం అయితే ఉందన్న. ఓకేనా, మనకి మార్కెట్లో ఈ మార్కెట్లో అయితే రేట్లు అడిగేదాన్ని కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. ఈ జత అయితే మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. 9,800కి అయితే ఈ మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. ఓకే బ్రదర్, మనకి మార్కెట్లో రేట్లు అయితే ఇక్కడ మనకి గూడూరు మార్కెట్ లాగా రేట్లు కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. చెప్పినా కూడా రేట్లు ఎక్కువగా చెప్తున్నారు వాళ్ళు. పిల్లలకి తగ్గ రేట్ అయితే చెప్పరు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది రేట్లు అయితే కొద్దిగా వాటికి వీటికి సంబంధం లేకుండా రేట్లు అయితే చెప్తారు. అందుకనే నేను నెల్లూరు మార్కెట్ వీడియోస్ పెద్దగా అయితే పెట్టను. ఓకే బ్రదర్, ఇక్కడైతే మార్కెట్ అయితే పెద్ద అయితే ఈ కనిపించే పొట్టేళ్ళు ఇవన్నీ వచ్చేసి మా బ్రదర్, ఇవి వచ్చేసి మా అన్నయ్య, మా పెదమ్మ కొడుకు. ఓకే బ్రదర్, ఇంకా మనకు వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.